Bharath blissful wisdom. Lalitha Sahasranama స్తోత్రంలో గ్రంథి విభేదిని అని చదువుతాం. ఆ మూడు గ్రంథులు ఏమిటో తెలుసుకుందాం. లలితా సహస్రనామ స్తోత్రాన్ని సాధనగా ఎంచుకున్న సాధకులు ఆ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ యోగ స్థితికి చేరగలరు అంటారు లలితామాత ఉపాసకులు. యోగము అంటే సాధకుడు తాను ఎక్కడి నుంచి వచ్చాడో ఆ విశ్వశక్తిలో కలిసిపోవటమే. విశ్వశక్తినే మనం పరమాత్మ పరమేశ్వరి అంటాం. జీవాత్మ పరమాత్మల సంయోగమే యోగా యోగం అంటే. సాధకుడు తాను ఎంచుకున్న పద్ధతిలో సాధన చేసినప్పుడు తనలోని శక్తి తనలోనే ఉన్న ఆరు చక్రాలని ఒక్కొక్క చక్రాన్ని దాటి చివరగా సహస్రారాన్ని చేరుతుంది. అదే యోగ స్థితి. షట్చక్రాలనేవి కంటికి కనపడని ఆరు చక్రాలు. సాధనలో కొంత ముందుకు వెళ్ళిన వారు ఈ చక్రాలని దర్శించవచ్చు. అవి మూలాధార వెన్నుముక చివరలో ఉంటుంది. స్వాధిష్టాన చక్రం నాభికి మూలాధారకి మధ్యలో ఉంటుంది. మణిపూరక చక్రం నాభి దగ్గర ఉంటుంది. అనాహత చక్రం హృదయం దగ్గర ఉంటుంది. విశుద్ధి చక్రం కంఠం దగ్గర, ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. ఈ ఆరు చక్రాలని మూడు వర్గాలుగా విభజించారు. ఆ మూడింటిలో మూడు గ్రంథులు, గ్రంథులు అంటే ముడులు ఉంటాయంటారు. అవి మూలాధార నుంచి స్వాధిష్టాన వరకు ఉన్న భాగాన్ని అగ్నిఖండం అంటారు. అగ్నిఖండం పైన బ్రహ్మగ్రంథి ఉంటుంది. మణిపూరక అనాహత చక్రాల ప్రాంతాన్ని సూర్యఖండం అంటారు. దీనిపైన విష్ణు గ్రంథి ఉంటుంది. విశుద్ధి ఆజ్ఞాచక్రాల ప్రాంతాన్ని చంద్రఖండం అంటారు. దీనిపైన రుద్రగ్రంథి ఉంటుంది. మూడు గ్రంథులని దాటుకుని ముందుకు వెళ్ళగలిగిన వారికి సహస్రార చక్ర దర్శనం అవుతుంది. పేరుకు తగినట్టది సహస్రదళ పద్మం. అక్కడే జీవాత్మ పరమాత్మలో సంయోగం జరుగుతుంది. లలితా సహస్రనామ స్తోత్రంలోని ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై శ్లోకాల్లో ఇలా చెబుతారు. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లిత సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతుతనీయసి. నాలుగు రేకుల మూలాధార పద్మంలో నిద్రాణమైన కుండలిని శక్తి రూపంలో ఉన్న జగన్మాతకి నమస్కరిస్తున్నాను అనేది ఈ శ్లోకాల అర్థం. మూలాధారం నుంచి ప్రారంభమయ్యి బ్రహ్మ గ్రంథిని భేదిస్తున్న మహాశక్తి స్వరూపిణి శ్రీమాతకి నమస్కరిస్తున్నాను. దీనికి ఆ పండితులు చెప్పే వ్యాఖ్యానం, బ్రహ్మగ్రంథి విభేదన జరిగాక సాధకులకి బుద్ధిని ఆవహించి ఉన్న మాయ తొలగింపబడుతుంది అని.
తర్వాత తర్వాత శ్లోకానికి అర్థం. మణిపూరులో ప్రకాశిస్తున్న జగన్మాతకి నమస్కరిస్తున్నాను. మణిపూరక చక్రానికి పైన ఉన్న విష్ణు గ్రంథిని భేదిస్తున్న మహాశక్తి లలితామాతకి నమస్కరిస్తున్నాను. దీనికి చెప్పే వ్యాఖ్యానం, విష్ విష్ణు గ్రంథి విభేదన తరువాత సాధకులకి స్థూల ప్రపంచం లాగానే సూక్ష్మ ప్రపంచం కూడా అనిత్యం అనే జ్ఞానం కలుగుతుందట. తర్వాత అర్థం, ద్విదళ పద్మంలో ఉన్న ఆజ్ఞాచక్రంలో ప్రకాశిస్తున్న తల్లికి నమస్కరిస్తున్నాను. అనాహత దగ్గర ఉన్న రుద్రగ్రంథిని భేదిస్తున్న తేజోమయి శ్రీమాతకి నమస్కరిస్తున్నాను. రుద్రగ్రంథిని విభేదించిన సాధకులకి మిగిలిన అడ్డంకులు తొలగింపబడతాయి అంటారు. తర్వాత అర్థాలు చూద్దాం. శ్రీ లలితామాత ఆ సాధకుల్ని సహస్ర దళాలతో ప్రకాశిస్తున్న పద్మంలో ఉన్న సహస్రార చక్రంలోనికి ప్రవేశాన్ని కల్పించి వారిని చిదానంద స్థితికి చేర్చుతుంది. ఆ సహస్రారంలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న జగన్మాతకి నమస్కరిస్తున్నాను. ఆ సహస్ర పద్మంలోని కర్ణిక నుండి అమృతధారలను కురిపించు తల్లికి నమస్కరిస్తున్నాను. షట్చక్రాలలో ప్రకాశిస్తూ వాటిని దాటి సహస్రారంలో ఉండి సాధకుల విశ్వశక్తిలో లయమయ్యే అయ్యేలా చేస్తున్న తల్లికి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకాలకి అర్థమండి. జగన్మాత ఆశీస్సులు సదా మనందరికీ ఉండునుగాక.